గణేష్ నిమజ్జనానికి పటిష్ట బందోబస్తు ఏర్పాటు. శోభయాత్ర మరియు నిమజ్జనం ప్రశాంతంగా నిర్వహించేలా పోలీస్ పరంగా పకడ్బందీ ఏర్పాటు. సీసీ కెమెరాల పర్యవేక్షణలో శోభయాత్ర. ప్రధాన చోట్ల రూప్ టాప్ బందోబస్తు ఏర్పాటు. బందోబస్తులో పాల్గొనే అధికారులకు పలు సూచనలు చేసిన కరీంనగర్ పోలీస్ కమీషనర్ అభిషేక్ మహంతి ఐపీఎస్. కరీంనగర్ కమిషనరేట్ కేంద్రంలో జాన్ విల్సన్ హాల్ నందు గణేష్ నిమజ్జన బందోబస్తులో పాల్గొనే అధికారులకు సోమవారం నాడు కరీంనగర్ పోలీస్ కమీషనర్ అభిషేక్ మహంతి ఐపీఎస్ సమావేశం నిర్వహించి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ, నిమజ్జన కేంద్రాలైన మానకొండూరు చెరువు, చింతకుంట కెనాల్, కొత్తపల్లి చెరువులతో పాటు గణేష్ శోభయాత్ర జరిగే రూట్ల యందు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాట్లు చేశామని పేర్కొన్నారు. నగరంలోని ప్రధాన కూడళ్ల వద్ద మరియు ఇతర ముఖ్యమైన చోట్ల పూర్తి స్థాయి సీసీ కెమెరాలు ఏర్పాట్లు చేశామని, పోలీస్ కంట్రోల్ రూమ్ ద్వారా వాటిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నామని తెలిపారు. సున్నితమైన ప్రాంతాల్లో రూఫ్ టాప్తో సైతం బందోబస్తు ఏర్పాటు చేశామని తెలిపారు. అధికారులు మరియు సిబ్బంది అంతా నిమజ్జన కార్యక్రమం ముగిసే వరకు అప్రమత్తంగా ఉంటూ విధులు నిర్వహించాలని సూచించారు. ప్రశాంత వాతావరణంలో గణేష్ నిమజ్జన కార్యక్రమం జరిగేలా పోలీస్ పరంగా పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశామని తెలిపారు. ఎవరైనా పోలీసులు జారీ చేసిన నియమాలు ఉల్లంఘించి ప్రజాశాంతికి భంగం కలిగించేలా కలిగించే చర్యలకు పాల్పడితే చట్టపరంగా చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.